ఈ యాభై శాతం రిజర్వేషన్ మించకూడదని భారత రాజ్యాంగంలో ఉన్నదా? ఏంటంటే ఇప్పుడు చెప్తా ఉన్నారు యాభై శాతానికి మించకూడదు, యాభై శాతం మించకూడదు అనేది చర్చ జరుగుతూ ఉంది. అసలు వాస్తవానికి భారత రాజ్యాంగంలో యాభై శాతం మించకూడదు అనేటువంటి అంశము ఉన్నదా?
వాస్తవంగా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మనం ఎవరైతే గొప్ప గొప్ప అని పివి నరసింహారావు అనుకు అంటామో ఆ దుర్మార్గుడే ఆ దుర్మార్గుడు ఎందుకంటే యాభై రెండు శాతం ఉన్న బీసీల గురించి ఆలోచించలే పివి నరసింహారావు.
అన్న అన్న
నైన్టీన్ నైన్టీ వన్లో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ప్రపోజల్ తీసుకొచ్చిందే పివి నరసింహారావు. ఆయన పెడదాం అనుకున్నప్పుడు నైన్టీన్ నైన్టీ టూలో ఇందిరా సహాని కేసు ఏం చేసిందంటే అప్పుడు తొమ్మిది మంది ఉన్న ధర్మాసనంలో ఎనిమిది మంది కొట్టేసింది. దాన్ని కొట్టేసి ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ విద్యా ఉద్యోగాల్లో అని పెట్టారు.
అన్న
దేంట్లో? విద్యా ఉద్యోగాల్లో, రాజకీయాల్లో కాదు.
విద్య ఉద్యోగం
దాని తర్వాత పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ జరిగిన తర్వాత పార్లమెంట్లో గ్రామ పంచాయతీలో పటిష్టం చేయడం కోసం గ్రామ పంచాయతీలో బీసీలకు రిజర్వేషన్స్ తొంభై నాలుగు శాతం రిజర్వేషన్ అమలు అవుతా ఉంది.
అన్న
ఈ తొంభై నాలుగు శాతం రిజర్వేషన్ ఎప్పటి వరకు అమలైంది? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నంత వరకు తొంభై నాలుగు శాతం రిజర్వేషన్స్ అమలైంది.
అన్న
అంతకుముందే ఒకటి పోయి మళ్ళీ కోర్టుల కేసేసిండు, తెలంగాణ వచ్చే ముందు కోర్టుల కేసేసిండు.
అన్న
అయితే ఈ తెలంగాణ వచ్చే ముందు కోర్టుల కేసేసినప్పుడు ఈ తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున నేస్తుంది. బీసీలకు ఎవరికి కూడా తెలంగాణ వచ్చిన తర్వాత మా బీసీల రాజకీయ వాటా ఏంది, తెలంగాణ వచ్చిన తర్వాత మా ఉద్యోగాల వాటా ఏంది, తెలంగాణ వచ్చిన తర్వాత మా విద్యా ఉద్యోగాలలో మా వాటా ఏంది, సంపదలో మా వాటా ఏంది, భూమిలో మా వాటా ఏందని ఏ బీసీ సంఘ నాయకుడు అడగలేదు, ఏ బీసీ మేధావులు అడగలేదు, ఏ బీసీ ఉద్యమకారుడు కూడా అడగలేదు. ఈ రోజు ఈ పరిస్థితి ఉందంటే బీసీ ఉద్యమకారులు, బీసీ ప్రొఫెసర్లు, బీసీ మేధావులు, బీసీ సంఘ నాయకులే కారణమని నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా తొంభై నాలుగు వరకు జరిగినటువంటిది రెండు వేల పద్నాలుగు పదమూడులో అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి, అప్పుడు జానారెడ్డి హవా నడుస్తుంది ఆ రోజులలో.
అన్న అన్న అవును
తెలంగాణ ఉద్యమం లాస్ట్ మూమెంట్కి వస్తుంది. ఈ టైంలో కనుక ముప్పై మూడు శాతం రిజర్వేషన్స్ స్వప్నారెడ్డి అని, స్వప్నారెడ్డి రవీంద్ర రెడ్డి అని కేసు వేయించింది కాంగ్రెస్ దుర్మార్గులే. అప్పటి నుంచి కూడా ఈ కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నారు ఈ పని.
అన్న
అయితే కేసు వేయించిన తర్వాత ఏం జరిగిందంటే ఇప్పుడిప్పుడే తగ్గిస్తే బాగుండదు, ఈ ఒక్కసారికి మటుకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్తో పోతాం, నెక్స్ట్ వచ్చే రిజర్వ్ ఎన్నికలు ఏవైతే ఉంటాయో అవి మీరు చెప్పిన ప్రకారం సుప్రీంకోర్టు చెప్పిన గైడ్లైన్స్ ప్రకారం చేస్తామని చెప్పి చెప్పొచ్చే దొంగ దుర్మార్గుడు రెడ్డి కురువుతుడైనటువంటి జానారెడ్డి చేసినటువంటి దుర్మార్గం ఇది. దాని తర్వాత బీసీ రిజర్వేషన్లు ముప్పై మూడు ముప్పై నాలుగు శాతం నుంచి ఈయన మహానుభావుడు కేసీఆర్ వచ్చిన తర్వాత రెండు వేల పద్దెనిమిది జీవో నెంబరు రెండు వందల ఎనభై ఐదు తీసుకొచ్చి పంచాయతీరాజ్ చట్టం తీసుకొచ్చిన తర్వాత ఆ పంచాయతీరాజ్ చట్ట ప్రకారము రెండు దఫాలు చేసుకోవచ్చు మనం.
అన్న అన్న
అప్పుడేమైంది, ఇరవై మూడు శాతం అయిపోయింది.
అవును
అంటే ఇరవై ఏడు వెయ్యి పన్నెండు వేల ఏడు వందల ముప్పై ఐదు గ్రామాలు ఉంటే ఇరవై ఎనిమిది వందల పై చీలకు రెండు వేల పంతొమ్మిది స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినాయి టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు.
అవును
ముప్పై నాలుగు శాతం ఇరవై మూడు శాతం తగ్గిపోయింది.
అప్పటి పదకొండు శాతం కోసేసిండు కేసీఆర్.
పదకొండు. అవును
కేసీఆర్ అనే దుర్మార్గుడు పదకొండు శాతం తగ్గిస్తే, దాని తర్వాత వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి, ఈ అగ్రవర్ణ ఉగ్రవాది అనేటువంటి రేవంత్ రెడ్డి, ఈ ఫ్యూడలిస్ట్ స్వభావం కలిగినటువంటి రేవంత్ రెడ్డి, కుల దుర్ దురంకారం కలిగినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఇరవై మూడు నుంచి ఏం చేసి పదిహేడు తగ్గించింది. అంటే రెండు వేల పంతొమ్మిది స్థానిక సంస్థల ఎన్నికల్లో
అన్న
పన్నెండు వేల ఏడు వందల ముప్పై ఐదు గ్రామాలకు రెండు వేల ఎనిమిది వందల సర్పంచులు వస్తే, ఈ రోజు రెండు వేల ఇరవై ఐదు సర్పంచ్ ఎన్నికల స్థానిక సంస్థల ఎన్నికల్లో అవే పన్నెండు వేల ఏడు వందల ముప్పై ఐదు గ్రామాలకు రెండు వేల ఒక వంద డెబ్బై ఆరు ఎట్లు వస్తాయి?
అన్న
నలభై రెండు శాతం రిజర్వేషన్ తీసుకొస్తానటువంటి రేవంత్ రెడ్డి కనీసం ఇరవై ఐదు శాతం ముప్పై శాతం అన్న వర్కౌట్ కావాలి.
అవును అవును.
అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రెండు సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ లో ఉన్నటువంటి అగ్రవర్ణ ఆధిపత్య వర్గాలను ఏం చేసినాయంటే స్థానికంగా బీసీలను ఏ విధంగా తగ్గించవచ్చు అనే ఉద్దేశంతోనే ఈ రోజు ఈ గతి పట్టిందని తెలియజేస్తాం.